హాయ్ ఫ్రెండ్స్, farming ఏరియాలో రైస్ ప్లాంట్స్ను లాస్ట్ టైంలో కట్ చేసిన ప్రాంతంలో గడ్డి పరకల గూడులో ఉన్నటువంటి గుడ్లు కౌజుపిట్ట గుడ్లు అని అంటారు. కెమెరాను జూమ్ చేసి కాస్త పెద్దవిగా వీడియోలో చూపెడుతున్నాను. కౌజుపిట్ట చిన్నదిగా ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ఈ పిట్టల పెంపకం కోసం బాగా అనుకూలంగా ఉంటాయి. కౌజుపిట్ట గుడ్లు వన్యపక్షులు దాచిపెట్టడానికి సులువుగా వీలయ్యే రంగుల్లో గుడ్లను పెడతాయి. తెలుగులో కౌజు మరియు కముజుపిట్ట అని మరియు పరిగపక్ష పూరేడు అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తూ ఉంటారు. కౌజుపిట్ట గుడ్లు చాలా చిన్నవిగా ఉంటాయి. కానీ కోళ్లతో పోల్చుకుంటే చాలా ఎక్కువ సంఖ్యలో ఏడాదికి 300కు పైగా గుడ్లను పెడతాయి. పక్షులు వివిధ ప్రాంతాలలో గుడ్లను పెట్టడానికి వాటి రక్షణ కోసం ముళ్ళపై నెట్టను అల్లి గుడ్లను పెడతాయి. కానీ ఇక్కడైతే వరిగడ్డి మొక్కలలో ఇలా సాధారణంగా కొన్ని ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటాయి. పక్షుల గుడ్లలో కంటికి కనిపించని సన్నని రంధ్రాలుంటాయి. ఇవి పిండం శ్వాసక్రియకు తోడ్పడతాయి. సాధారణ కోడిగుడ్లలో సుమారు వందల కొద్దీ రంధ్రాలుంటాయని పరిశోధన నిపుణులు చెప్పబడి ఉంది.